ఉన్నాయమ్మా, ఇన్నన్ని కాదు రామపానం. చెరుకు రసం, చెరుకు ఎలాగ తిండి కొలిది రుచి రుచిగా ఉంటుందో, ఒక్కొక్క కనుపు కనుపుకి తీపి ఎంత మధురంగా ఉంటుందో, అలాగే ఈ రామరసాయనం అనే ఈ రామరసం అనే పానం తలిచిన వాళ్ళకి తలిచినంతగా, కొలిచిన వాళ్ళకి కొలిచినంతగా, అదే సముద్రం దగ్గరికి వెళ్ళి గరిటె తీసుకుని వెళ్తే గరిటెడు నీళ్ళు, చెంబు తీసుకెళ్తే చెంబుడు, బిందె తీసుకెళ్తే బిందెడు నీళ్ళు వచ్చినట్టు ఈ రామరస పానం గ్రోలడానికి ఎవరు ఎంత కృషి చేస్తే అంత పొందొచ్చు. ఈ ఆనందంగా పాడేవాళ్ళ కళ్ళంట నీళ్లు కూడా వస్తాయి. నాకు అప్పుడప్పుడు ఆనంద బాష్పాలు రాలుతుంటాయి. ఇప్పుడు కూడా ముందు పాటకి నాకు ఆనంద బాష్పాలు వచ్చాయి. నామస్మరణ చదివితే మన హృదయపూర్వకంగా ఎవరు స్పందిస్తే వాళ్ళకి కళ్ళ నీళ్ళు తప్పకుండా వస్తాయి. ఇది చాలామందికి జరిగింది, మాకు మా వారికి అందరికీ జరుగుతుంది, మా పిల్లలకు కూడా. కాబట్టి ఈ హృదయ స్పందన జరిగినప్పుడు కళ్ళ నీళ్లు ద్రవించి వస్తాయి. ఇది మాత్రం నిజం. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది సత్యం. ఇది మేము నిరూపించుకున్నాం చాలాసార్లు. శ్రీరామనామం మరువాం మరువాం సిద్ధము యమునకు వెరువాం వెరువాం. శ్రీరామనామం మరువాం మరువాం సిద్ధము యమునకు వెరువాం వెరువాం. గోవిందునే వేల గొలుతాం గొలుతాం, గోవిందునే వేల గొలుతాం గొలుతాం, దేవుని గుణములు దలుతాం దలుతాం, దేవుని గుణములు దలుతాం దలుతాం. శ్రీరామనామం మరువాం మరువాం సిద్ధము యమునకు వెరువాం వెరువాం, సిద్ధము యమునకు వెరువాం వెరువాం. విష్ణు కథలు చెవుల విందాం విందాం, విష్ణు కథలు చెవుల విందాం విందాం, వేరే కథలు చెవుల మందాం మందాం, వేరే కథలు చెవుల మందాం మందాం. శ్రీరామనామం మరువాం మరువాం సిద్ధము యమునకు వెరువాం వెరువాం, సిద్ధము యమునకు వెరువాం వెరువాం. రామదాసులు మాకు సారాం సారం, రామదాసులు మాకు సారాం సారం, కామదాసులు మాకు దూరం దూరం, కామదాసులు మాకు దూరం దూరం. శ్రీరామనామం మరువాం మరువాం సిద్ధము యమునకు వెరువాం వెరువాం, సిద్ధము యమునకు వెరువాం వెరువాం. నారాయణుని మేము నమ్మేం నమ్మేం, నారాయణుని మేము నమ్మేం నమ్మేం, నరులను ఇక మేము నమ్మాం నమ్మాం, నరులను ఇక మేము నమ్మాం నమ్మాం. శ్రీరామనామం మరువాం మరువాం సిద్ధము యమునకు వెరువాం వెరువాం. మాధవ నామము మరువం మారు, మాధవ నామం మరువాం మరువం, మరియమ్మ బాధకు వెరువాం వెరువాం, మరియమ్మ బాధకు వెరువాం వెరువాం. శ్రీరామనామం మరువాం మరువాం సిద్ధము యమునకు వెరువాం వెరువాం. అవనిజపతి సేవ మానం మానం, అవనిజపతి సేవ మానం మానం, మరి ఒక జోలంటే మౌనం మౌనం మౌనం, మరి ఒక జోలంటే మౌనం మౌనం. శ్రీరామదో శ్రీరామనామం మరువాం మరువాం సిద్ధము యమునకు మరువాం మరు.
సిద్ధము యమునకు వెరువాం వెరువాం, సిద్ధము యమునకు వెరువాం వెరువాం. భద్రగిరీశుని కందాం కందాం, భద్రముతో మనముందాం ముందాం. భద్రగిరీశుని కందాం కందాం, భద్రముతో మనముందాం ముందాం. శ్రీరామనామం మరువాం మరువాం, సిద్ధము యమునకు వెరువాం వెరువాం, సిద్ధము యమునకు వెరువాం వెరువాం, సిద్ధము యమునకు వెరువాం వెరువాం. రాగం రామన నాదనామక్రియ, భక్త రామదాసు గారి కీర్తన ఇది, ఆదితాళం. ధన్యవాదములు.
ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.